sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. జోగినాథం మందు పార్టీలో బాగా తాగేసి కారు నడుపుకుంటూ ఇంటికి బయలుదేరాడు. దూరంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ జరుగుతోంది. వాడు చూశాడు. వెంటనే కారు పక్క కాపేసి గబుక్కుని దిగి వెనక సీట్లో కూర్చున్నాడు. ఇన్స్పెక్టర్ వచ్చి చూస్తే డ్రైవింగ్ సీట్లో ఎవరూ లేరు. కారు ముందుకు తీసుకురండి, బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేయాలి అన్నాడు ఆఫీసరు. వెంటనే జోగినాథం, సార్ మిమ్మల్ని చూసి మా డ్రైవరు దిగి పారిపోయాడు సార్ అన్నాడు వినయంగా. అయితే మీరు కారు తీసుకుని ముందుకు రండి, చెక్ చేస్తాం అన్నాడు ఆఫీసరు. వెంటనే జోగినాథం, ఒక నిజమైన భారతీయుడిగా నేను తాగి నడపకూడదు అన్నాడు శుద్ధపూసలా. ఆహా, ఎంత మంచివారండి మీరు అని వాళ్ళ డ్రైవర్ని పిలిచి ఈసారిని వాళ్ళ ఇంటి దగ్గర దింపి రమ్మని చెప్పాడు. వామ్మో జోగినాథం గారు, ఎంత తెలివండి మీకు, మందేస్తే మైండ్ పనిచేయదని ఎవరండి బాబు అన్నది, మామూలు కన్నా జట్ట స్పీడ్గా పనిచేస్తోంది మీకు. ఆగండి ఆగండి బ్రదర్ అన్నయ్యలు, ఇది విని మీరు కూడా తాగకండేం. ముగ్గురు నటులు షూటింగ్ విరామంలో ఓ గొప్పలు చెప్పుకుంటున్నారు. మొదటి నటుడు నాగరాజు, నేను పోలీస్ వేషం వేస్తే రౌడీళ్ళు మామూలు తెచ్చి నా చేతికిచ్చారు అంటూ నవ్వాడు. రెండో నటుడు రవికుమారు, నేను రాజకీయ నాయకుడి వేషం వేస్తే జనం రాస్తారోకో చేసి అస్సలు కదలనివ్వలేదు తెలుసా అంటూ నవ్వాడు. మూడో నటుడు చక్రవర్తి మాట్లాడకుండా తలదించుకున్నాడు. ఏరా సైలెంట్ అయిపోయావేంటి, నీ సంగతి చెప్పు అని అడిగారు. నేను పులివేషం వేస్తే తీసుకెళ్ళి జూలో పెట్టారు అన్నాడు మూడో నటుడైన చక్రవర్తి. ఏ చాలా ఆపండ్రే, ఈనలేక చస్తున్నాం, వీళ్ళని ఎవరికైనా చూపించండిరా మరి, ఏమంటారు మరి. ట్రింగ్ ట్రింగ్ అంటూ కాలింగ్ బెల్ మోగింది. తాయారు తలుపు తీయంగానే సినిమాలో రౌడీలాగా అడ్డగాళ్ళ చొక్కాతో అడ్డంగా నిల్చున్నాడు ఓ వ్యక్తి. వివరాలు కనుక్కొని ఎవడో ఇన్బాక్స్లోకి వచ్చి తనని వేధిస్తున్నాడని ఆవిడెవరో మేఘమాల ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే, ఎవడక్కా వాడు నాకు చెప్పు నేను చూసుకుంటా అన్నారట కదా, వాడొచ్చాడు వెళ్ళండి, పచ్చడి పచ్చడి చేస్తాడు, ఇంట్లో ఏదైనా సాయం చేయమంటే చేయరు కానీ మేఘమాలక్క కావాలన్నా మీకు, వెళ్ళండి వెళ్ళండి అంటూ చక్కగా వెళ్ళిపోయింది. మా బాగా అయ్యింది తయారు మొగుడికి. ఇంట్లో పెళ్ళంతో సరిగ్గా మాట్లాడినైనా మాట్లాడరు. ఓ ఫేస్బుక్లోను వాట్సాప్లోను ఇన్స్టాల్లోను మెసేజ్లు పెడితే ఇలాగే ఉంటుంది. హరిలో రంగ హరి, వెళ్ళండి మరి. నమస్కారం డాక్టర్ గారు అన్నాడు సుందరం. ఏమయ్యా సుందరం, నేను ఇచ్చిన మెడిసిన్ బాగా పనిచేస్తోందా, ఇమ్యూనిటీ పవర్ పెరిగిందా అంటూ అడిగాడు డాక్టరు. మెడిసిన్ చాలా బాగా పనిచేస్తుంది డాక్టర్ గారు. ఒకప్పుడు మా ఆవిడతో గొడవ పడితే ఓపిక ఉండేది కాదు, ఓ గంటకే నేను డల్ అయిపోయి తగ్గేవాడిని. ఇప్పుడు మూడు నాలుగు గంటలైనా గొడవ పడుతున్నాం అంటూ సంతోషంగా చెప్పగానే డాక్టర్కి ఒక్కసారిగా కళ్ళు బైర్లు గమ్మి గ్లాసుడు మంచినీళ్ళు తాగి తేరుకున్నాడు.
ఒరే ఒరే ఒరే, మీ విచిత్రమైన సమాధానాలతో డాక్టర్తో ఆడుకోకండిరా. డాక్టర్ గారు మొన్నీ మధ్య కోకాపేటలో ఇల్లు మొదలుపెట్టారు. ఇలా విచిత్రమైన సమాధానాలు చెప్పి ఆయనకి ఇమ్యూనిటీ తగ్గించకండ్రా బాబూ. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకుల్లాంటి కథలు, కథల్లాంటి జోకులు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం ద్వారా మరింత మందికి ఈ వీడియో చేరుతుందని నేను భావిస్తున్నాను. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.